హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన ఐస్ క్రీమ్ ఛాలెంజ్లో తను గెలిచాడు కదా, అందుకోసం అని చెప్పి తన ఆప్షన్ అనమాట కాకరకాయలు తినాలి. ఇద్దరం 5 5 కాకరకాయలు పెట్టుకున్నాము. సో ఎవరు ముందు తింటే వాళ్ళు విన్ అయినట్టు. ఆ రోజు ఎందుకు ఓడిపోయానో కానీ నాకు అర్థం కాలేదు. సో ఈరోజు మాత్రం గ్యారంటీగా గెలుస్తాను అనమాట. ఇట్లాంటి వాళ్ళని మళ్ళీ పైకి రాకుండా చూస్తాను.
అంటే
గెలుపు నాదే.
ప్రతి భర్త వెనకాల ఒక
అవసరమైతే నేను గెలిపిస్తా, అవసరమైనప్పుడే గెలిపిస్తాను. సో ఇందులో అయితే గెలుపు మాత్రం నాదే. మా అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరి సపోర్ట్ నాకు ఉంటుంది కాబట్టి నేనే ఆబ్వియస్లీ గెలుస్తాను.
వాళ్ళ నోరే నీకు సపోర్ట్ చేయదు కదా.
ఏమో వాళ్ళందరూ ఆశీస్సులు నా మీద ఉంటాయి కాబట్టి సో కాకరకాయ కూడా తీయగా అయిపోతుంది, తినేస్తాను.
ఇంకా చెప్పు.
అంతేనండి, let's start the challenge. ఓకేనా? చూడండి ఒకసారి 5 కాకరకాయలు ఉన్నాయి.
కింద
ఇద్దరం పెట్టేసుకున్నాం అనమాట. ఇదేదో గులాబ్ జాములు అనుకుంటున్నారా? కాకరకాయలు అండి, తినాలి. ఏం చేస్తాం, ఓడిపోయాం కాబట్టి ఆ రోజు ఈరోజు కాకరకాయలు తినాల్సి వస్తున్నాం. Ready, 1 2 3 start.
కానీ అది ఐస్ క్రీమ్ అనుకుంటున్నా.
నువ్వు కానీ
ఐస్ క్రీమ్ అప్పుడైతే ముందుగానే ఇప్పుడు కానీ
No, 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 no.
అమ్మో కదలట్లేదు. మెత్తగా తిని మింగాలే.
ఏంట్రా
బాగా కూర్చున్నాడండి, గులాబ్ జామున్ తిన్నట్టున్నట్టుంది.
నాలుగు కొరికేసుకున్నా.
మంచిదే కదా.
మీరు తింటారండి కాకరకాయ పచ్చిదే. ఏం చేస్తున్నావా?
కాకరకాయ
కాకరకాయ ఛాలెంజ్.
చిన్న చిన్న వేసుకున్నట్టున్నాడు, నాకు పెద్ద పెద్ద వేసాడు.
బా బా, అప్పుడే పుట్టిన పింకీ బేబీ లాగా మమ్మల్ని చేదుగా ఉంది. కంప్లీట్.
లెగ్ పీసులు కూడా తొందరగా చినిగేలాగా ఉన్నాయండి, కాకరకాయ మాత్రం తొందరగా రావట్లేదు.
ఫ్రెండ్స్, ఏమైనా తింటే ఏమన్నా అవ్వద్దు కాకరకాయ.
తిరిగి తర్వాత నువ్వు చెప్పాలి అయిందో లేదో నెక్స్ట్ వీడియోలో.
ఐస్ క్రీమ్ మేలు.
కాకరకాయ ఛాలెంజ్ చేసిన తనే తినాలి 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 నువ్వే
ఏంది లోపలేస్తున్నావా?
అది కూడా తింటా,
మొత్తం తినాలా? వా,
మొత్తం తినాలని చెప్పాడండి. యాక్చువల్గా అయితే కాకరకాయ అసలు నవ్వుతుంటే నలగట్లే. రోజు ఐస్ క్రీమ్ ఛాలెంజ్లో అబ్బో గెలిచానని చెప్తా సంబరపడ్డాడు.
మీరు ఎప్పుడైనా పచ్చి తినున్నారా?
మేబీ షుగర్ ఉండే వాళ్ళు తింటే డౌన్ అయిపోద్దాము షుగరు. ఏం చూపిస్తున్నావు, ఏం చూపిస్తున్నావు?
టాలెంట్ వంగు వంగు కెమెరా పైకి ఉంటుంది. అమ్మో, కక్కుచ్చలాగా. కంప్లీట్. ఏంది?
కాకరకాయ ఏందో తెలియకుండా నువ్వు ఛాలెంజ్ పిలిచినవా?
కానీ
నేనే గెలుస్తాను.
గెలువు. ప్రతిసారి నేను గెలిచేది ఏంది? నాయన అనవసరంగా పెట్టిన బెండకాయ క్యారెట్ అంటే బాగుండవు అండి. బాగుందిరా. జనాలంటే భయంగా ఉంది, లోపల నవలాల్సి వస్తుంది.
10 తింటా అన్నాడు, ఇంకా 10 పెట్టుంటే నేను చచ్చుండేదాన్ని. ఇదిగోండి సెకండ్ దానికి వచ్చేసాను. భయపడద్దు, మనమే గెలుస్తాము. నా సైడ్ ఉండే వాళ్ళందరూ చెప్తున్నాను. చేదుగా మారుతున్నాయి, బట్ ఎవరు తీసుకున్న కొత్తలో వాళ్ళు పడతానంటారు కదా, ఆ సామెత అనమాట. కాకరకాయ తినాలి కాకరకాయ తినాలి అన్నాడు. మొత్తానికి గెలుస్తాడో గెలవడో తర్వాత సంగతి. మనమైతే ఇంకా 4 తినాలి. ఆల్రెడీ 4th తింటున్నాను, గెలిచేస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది. అట్లా పరపర నవ్వలకు.
అందరికా చూపించు.
అయిపోయింది అయిపోయింది. కాకరకాయలు కట్ చేస్తేనే బెటర్ అనుకుంటా అండి, నోటితో పీకితే రావట్లేదు. తినడానికైతే తింటున్నాం, తర్వాత ఏం జరిగిందో తెలీదు. తిన తినగా చేదు కూడా తీయగా అవును అంటారు కదా, ఆ సామెత రాకుంది. ఫస్ట్ సారి తినేటప్పుడేమో చేదు అనిపించింది, రెండోది కొంచెం బెటర్ అనిపిస్తుంది.
ఇంకో రెండేసుకెత్తే
ఓడిపోయానని చెప్పుకో వేసుకుంటా.
లైకులు కొట్టాలి మీరు ఖచ్చితంగా. అలాంటి అలాంటి పోటీ కాదు.
మీ లైకులతో మేము చేద్దిన్నా సరే తీయగా అయిపోతుంది తర్వాత మనసంతా. సో మాకు కొంచెం ఎంకరేజింగ్గా లైక్స్ కొట్టండి.
కళ్ళు తిరుగుతున్నాయా?
కాకరకాయ తింటే కళ్ళు తిరిగినాయి అంటండి. ఈ కాకరకాయలు ఉడకబెట్టి తినడమే కొంచెం బెటరు.
నెక్స్ట్ టైం ఉడకబెట్టి తిందాం.
నెక్స్ట్ టైం అసలు కాకరకాయ పోటీ వద్దండి. 2 అయిపోయినాయి, ఇంకా 3 ఉన్నాయి. మనం
నేను పారేస్తున్నామేందా?
గెలిచేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు చూస్తున్నారు నేను పారేస్తున్నాను తింటున్నాను. పచ్చి కాకరకాయలు తింటే ఫస్ట్ టైం అండి లైఫ్లో. తనైతే అప్పుడప్పుడు తింటాడంట.
నేను ఆపేద్దాం. నువ్వు ఓడిపోయినా నేను గెలిచాను. నీకు 3 ఉన్నాయి, నాకు 2 ఉన్నాయి.
అయినా సరే.
ఆయన ఛాలెంజ్ అంటే ఏది ఊరికి చేయలేమండి, కష్టమే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, చేదుగా ఉంది, కడుపు నిండిపోయింది.
థర్డ్ వన్ కూడా అయిపోవచ్చింది, ఇంకా 2గా ఉన్నాయి. ఇద్దరం ఈక్వల్గా వచ్చేస్తున్నాం.
తేపు కూడా
కాకరకాయలు ఫుల్ అయిపోయిందంట పొట్ట. షుగర్ ఉండే వాళ్ళకైతే కాకరకాయలు మంచిదేమో పచ్చి తింటే, మేబీ నేను అనుకుంటున్నాను.
ఓయ్ ఇక్కడే మేము కూడా పడట్లా.
నా మీద ప్రేమతో కొంచెం తినవా?
నా మంది ఎక్కువ ప్రేమ తిన.
ఐస్ క్రీమ్ తింటే మాటలు ఎక్కువ చెప్పాడు తింటూ, కాకరకాయలు తింటూ మాటలు రావట్లేదు అనుకుంటా పాపం.
అన్నా వెంకటన్న, మీరు ఒక కాకరే వచ్చి తినొచ్చు కదా.
నీకన్నా
నెల్లూరులో అనేది అందరు నాన్నే. బా ఏ లెగ్ పీస్ అయితే బాగా బాబింది.
నైట్కి అన్నం కూడా వద్దు.
నువ్వు తిన్నావు తిన్నావు పారేస్తున్నావా?
వాళ్ళు చూస్తున్నారు. చూసారా, చేతి తింటున్నా నేను మీకోసం ఎలా నవ్వుతున్నానో చూడండి.
దీన్ని మీరు అన్నా తినండి, నన్ను గెలిపించే వాళ్ళు తినండి.
తింటారు తింటారు. ఇంకొకటే ఉంది, అయిపోతుంది. కాకరకాయ కొరకడానికి రావట్లే.
కటింగ్ లేని వీడియో, కాకరకాయ వీడియో మార్చుకున్నాం. కాకరకాయ పెద్ద కాకరకాయ
ఇదమ్మా
2-3 పెట్టుకోవాల్సిందే.
దేవుడు పళ్ళ బదులు మిషన్ అయినా ఇచ్చింటే బాగుండండి. కర్ర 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 నవలేసి పక్కన పడేయచ్చు.
ఛాలెంజ్ అంటే ఎంతమందికి ఇష్టం అండి? కామెంట్లో పెట్టండి. దవడలు నొప్పులు వచ్చాయి.
అంత స్పీడ్గా తింటున్నాడు అనమాట ఓడిపించడానికి.
ఎన్నేసావు కింద ఇప్పటికి?
వాడు చూస్తున్నాడు,
నేను నాకు పైలు ఎత్తుతా.
వెతుక్కోవచ్చు.
నోరే పచ్చంగా అయిపోయింది.
ఇంకెప్పుడు ఈ ఛాలెంజ్ చేయకూడదు అని చెప్పి బుద్ధి వచ్చేలాగా తనకే బుద్ధి వచ్చింది. ఏ వెజిటేబుల్స్ అయినా నవిలితే కొంచెం మెత్తగా అవుతాయి, కాకరకాయ కావట్లేదండి పచ్చిది నవిలినప్పుడు.
తినాలా.
అయిపోయింది అయిపోయింది. మనం కూడా ఇంకొకటే ఉంది. బిగ్ బాస్కి వెళ్ళొచ్చండి ఈయన. కాకరకాయలు కరకర నవలేస్తున్నాడు.
మేక గడ్డి మేసినట్టు ఉంది.
నువ్వు మేకవా? ఇప్పుడు ఏం చేస్తావు? దిష్టి తీసుకున్నావా? నీకు నువ్వు దిష్టి తీసుకున్నావా?
A few moments later.
ముందరికి రా.
మింగుతుంటే లోపలే బాను బయటకు వస్తా బయటకు వస్తా అంటుంది. కాకరకాయ మొండికేస్తుంది.
ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా బయటకే వస్తుంది, నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. మింగాలంటేనే
బయటకు వస్తే నేను గెలిచినట్టు.
వస్తుందా?
చూసావా, చేతి తింటున్నా నాకు నవ్వు వస్తుంది అంటే ఏం చేతి పడిందా?
చేదు పడింది, చేదు పడింది.
నాలో గెలుస్తాననే నమ్మకం ఎక్కువగా ఉంది.
నాయన దేవుడు పరీక్ష పెట్టినట్టుంది, నాకు నేనే పరీక్ష పెట్టుకున్నా. ఎందుకు పడింది?
బిగ్ బాస్లో కూడా ఇంత కష్టాలు రావేమండి. కాకరకాయ తినాలి తినాలి తినాలని చెప్పి నా చుట్టూ తిరిగి తిరిగి ఈ కాంపిటీషన్లోకి లాక్కొచ్చాడు. నీ కళ్ళల్లో ఏదో కనిపిస్తుంది నాకు, చేదు కనిపిస్తుంది. ఎనీవే నేనైతే 4 తిన్నాను, గెలిచినట్టే. ఏం చేస్తాము, ప్రతిరోజు ఇందాకే అడిగాడు కదా, ముందు నన్ను గెలిపించవా భర్త వెనక భార్య ఉంటుంది అన్నాడు.
గెలిపించేసిందే.
అందుకే నేను ముందుకు నెట్టాను, నీ వెనకే నేనున్నాను. అర్థమైందా? సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో
మాట్లాడు.
మీకు కనుక నచ్చింది అనుకోండి మా ఛాలెంజ్. అసలు కాకరకాయలు మామూలుగా ఏదైనా వెజిటేబుల్స్ నవ్వితే మెత్తగా స్మాష్ అవుతాయి నోట్లో మెత్తగా, కానీ ఈ కాకరకాయలు ఏంటంటే నవ్వులుతుంటే ఇంకా అదొక రకమైన థిక్ లేయర్ లాగా అనిపిస్తున్నాయి.
కానీ తినగ తినగ చేదు తీయగుండు అంటారు కదా, ఆ సామెత నిజం అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ తిన్నప్పుడు కొంచెం చేదు అనిపించింది, ఇప్పుడు ఆల్మోస్ట్ నోట్లో చేదు ఉండాలి, కానీ వాంతింగ్ వచ్చే సెన్సేషన్ అదైతే లేదండి. క్యాజువల్గా మామూలుగానే ఉంది. ఉందా నీకేమన్నా వాంతింగ్ వచ్చేలాగా? తనకైతే ఉందంట. కక్కే పరిస్థితి ఇక్కడే కక్కుని చూస్తారు.
ఓడిపోతా.
సో ఇదనమాట. ప్లీజ్ మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీ విలువైన సపోర్ట్ని మాకు ఇవ్వండి, ఓకేనా? Thanks for watching. Next ఇంకొక ఫుడ్ ఛాలెంజ్తో మేము ముందుకు వస్తాము. Keep watching. Bye.